పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అని కృతాంజలి అయి, మునీంద్ర, ఈ త్రిలోకంబులయందును మీ చూడనివి లేవు, ఎందేనిట్టి అపూర్వంబైన సభ చూచి ఎరుంగుదురే అని మయ నిర్మితంబైన సభ చూచినంజూచి విస్మితుండై నారదుండు ధర్మరాజునకిట్లనియే. ధర్మరాజు నారద మహర్షికి నమస్కరించి, మునీంద్ర, ముల్లోకాలలోనూ మీరు చూడని విశేషాలు లేవు. అపూర్వమైన ఈ మయ సభ లాంటి సభను ఇంకెక్కడైనా మీరు చూశారా అని ఆ సభను చూపించగా నారద మహర్షి ఆశ్చర్యపరవశుడై ఆయనతో ఇలా అన్నాడు. భూనాథ, ఇది అపూర్వము, అమానుషము, విచిత్రరత్నమయము. ఇట్టి సభన్ మానవలోకేశ్వరులందెన్నడు చూచి వినియునెరుగ ధరిత్రిన్. ధర్మరాజా, ఈ సభ అపూర్వం, మానవాతీతం, చిత్ర విచిత్ర రత్నమయం. మానవలోకంలో ఏ మహారాజు దగ్గర కూడా నేను ఇలాంటి సభను ఎన్నడూ చూడలేదు, ఉన్నట్లు కూడా వినలేదు. సురపతి యమ వరుణ ధనేశ్వర కమలాసనుల దివ్య సభలెల్ల నరేశ్వర చూచితిన్, అవి దీనికి సరిగావు అత్యంత విభవ సౌందర్యములన్ అనిన విని అవి ఎట్టివి వాని వినవలతున్ ఆనతిండని లోకపాల సభా విభవ శ్రవణ ప్రభూత కుతూహల చేతస్కుడై అడిగిన ధర్మరాజునకు నారదుండు ఇట్లనియే. ధర్మరాజా, దేవేంద్ర, యమ, వరుణ, కుబేర, బ్రహ్మదేవుల యొక్క దివ్య సభలన్నీ నేను చూశాను. అవి ఏవీ కూడా ఐశ్వర్య సౌందర్యాల్లో దీనికి సరితూగలేవు అని నారదుడు చెప్పిన మాటలు విని దిక్పాలుర సభా వైభవాన్ని గూర్చి వినాలన్న విశేష కుతూహలంతో ధర్మరాజు అవి ఎలాంటివి, వాటిని గూర్చి వినాలని ఉంది, ఆజ్ఞాపించండి అని అడిగేసరికి నారద మహర్షి ఇలా అన్నాడు. శతమఖు సభ శుభరత్నాంచిత కాంచన రచితము అతి విచిత్రము లోకత్రితయాఖిల లక్ష్మీ సంశ్రితము అలవియే దాని పొగడ శేషునకైనన్. దేవేంద్రుని సభ రత్నమయం, స్వర్ణమయం, చిత్ర విచిత్రం, ముల్లోకాల్లోని సకల ఐశ్వర్యాలకు నిలయం. ఆ సభను పొగడడానికి ఆదిశేషునికి కూడా సాధ్యం కాదు. అదియును నూరు యోజనంబుల వెడల్పును, నూట ఏబది యోజనంబుల నిడుపును, ఏను యోజనంబుల తనర్పును గలిగి వైహాయసంబై కామగమనంబై వ్యపేత సీతాతపంబై సకల కాల కుసుమ ఫల భరిత పాదపవన సంకీర్ణ సరోవర విరాజితంబై తపః ప్రభావంబునన్ అమరేంద్రు చేత నిర్మితంబై కరంబొప్పుచుండున్. అట్టి సభయందు ఆ సభ వెడల్పు నూరామడలు, పొడవు నూట యాభై ఆమడలు, ఎత్తు ఐదామడలు. అది ఆకాశంలో ఉంటుంది, కోరుకున్న చోటికి వెళ్తుంది. చలి బాధ లేదు, ఎండ బాధ లేదు. చెట్ల తోపులున్నాయి. అవి అన్ని కాలాలలో పూలతో పండ్లతో నిండి ఉంటాయి. సరస్సులు ఉన్నాయి, అవి నిండుగా శోభిల్లుతూ ఉంటాయి. ఆ సభను దేవేంద్రుడే స్వయంగా తన తపోబలంతో నిర్మించుకున్నాడు. అతుల విభూతితో మణిమయాభరణద్యుతులొప్పగా శతక్రతుడు శచీ సమేతుడై కాంచన చారు విమాన మాలికాగత దివిజోత్తముల్ కొలువగా కొలువుండు వరాప్సరోంగనాయత విలసత్కటాక్ష కుసుమార్చిత సుందర వక్త్ర చంద్రుడై. అందమైన బంగారు విమానాలలో వచ్చిన దేవతా శ్రేష్ఠులు కాంతిమంతములైన విశాల నేత్రాల కడగంటి చూపులు అనే పూలతో పూజించే అప్సరసలు తనను సేవిస్తుండగా సాటిలేని ఐశ్వర్యంతో మణిమయములైన ఆభరణాల కాంతులతో శచీ సమేతుడై అందమైన చంద్రబింబము లాంటి ముఖముతో దేవేంద్రుడు ఆ సభలో కొలువుదీరి ఉంటాడు. వదలక ఏలిన వాని ప్రస్తవమున పోరిలో నీల్గిన వీరభటులు తమ కుల ధర్మముల్ తప్పక సలిపిన గృహమేధులును జగన్మహిత కీర్తి బరగిన ధన్యులు పరహిత వ్రతులైన పురుషులు రుగ్జరా మరణ శోక భయ బుభుక్షార్తి పిపాసా వ్యపేతులై కొలుతురు సురరాజునొలసి అర్ధధర్మకామములు సదక్షిణ క్రతువులు శ్రీ విలాసములు విశేష యజ్ఞవాహ మంత్రతతులు వచ్చి సేవింతురు మూర్తిమంతులగుచు ముదముతోడా.
ప్రభువును వదలకుండా ఆయన కోసం యుద్ధంలో మరణించిన వీర సైనికులు, తమ కుల ధర్మాలను తప్పక పాటించిన గృహస్థులు, ప్రపంచ ప్రసిద్ధ కీర్తితో ఒప్పిన పుణ్యాత్ములు, ఇతరులకు మేలు చేయడమే వ్రతంగా గల మహాపురుషులు రోగం, ముసలితనం, మరణం, శోకం, భయం, ఆకలి, బాధ దప్పి లేని వారై దేవేంద్రుణ్ణి సేవిస్తూ ఉంటారు. అంతేకాదు, ధర్మార్థ కామాలు, దక్షిణలతో కూడిన యజ్ఞయాగాలు, లక్ష్మీ విలాసాలు, విశేష యజ్ఞాల్ని నిర్వహించే మంత్ర సమూహాలు ఆకారాలు తాల్చివచ్చి ఆ దేవతారాజును సంతోషంతో సేవిస్తుంటారు. మరియు శుక్ర బృహస్పతులున్, అగ్నిశోములున్, ఆశ్వినులు, విశ్వదేవతలును, ధాతయు, విధాతయు, హరిశ్చంద్రుండను రాజర్షియు సురేంద్ర సభన్ ఉండుదురు. అంతేకాకుండా శుక్రుడు, బృహస్పతి, అగ్నిదేవుడు, చంద్రుడు, అశ్వినీ దేవతలు, విశ్వదేవతలు, ధాత, మన్మధుడు, హరిశ్చంద్రుడనే రాజర్షి దేవేంద్రుని సభలో ఉంటారు. ధర్ముసభ లోకధర్మాధర్మ వివేకాస్పదంబు తైజసము లసద్భర్మమణితతుల దానిన్ నిర్మించెను విశ్వకర్మ నిపుణతయొప్పన్. యమధర్మరాజు సభ లోకంలోని ధర్మాధర్మాలను గూర్చి చేసే వివేచనానికి ఉనికి పట్టు. అంతేకాదు, అది కాంతిమంతం, మెరిసే బంగారంతో, మణుల సమూహాలతో విశ్వకర్మ ఎంతో నేర్పుతో దాన్ని నిర్మించాడు. అది శతయోజన విస్తారాయామ రమణీయంబును, కామగామియును, సూర్యతేజో నిభ శుభతేజంబును, సర్వసుఖ సంపాదనంబునునై చూడనొప్పుచుండును. అట్టి సభయందగస్తి మతంగాది సిద్ధమునులును, పితృదేవతలును, కాలకింకరులును, మూర్తిమంతులైన కాలచక్ర క్రతు దక్షిణ దిగ్దేవతలును, ఉగ్రతపంబులును, కృతవీర్య జనమేజయ జనక బ్రహ్మదత్త పృషదశ్వ శంతను వైన్య భూరి ద్యుమ్నేంద్ర ద్యుమ్న మన్మద మధుకంఠోపరిచరులును, మీ జనకుండైన పాండు మహారాజును ఆదిగాగల అనేక రాజఋషులును ఉందురు. వీరి చేతన్ అనవరతంబు సేవితుండై యమరాజు సమస్త జీవుల శుభాశుభ కర్మంబులారయుచుండు. యమసభ నూరామడల విస్తృతి నిడుపు కలిగి రమణీయమైనది. కోరుకున్న చోటికి వెళ్ళగలది. సూర్యకాంతితో సమానమైన మంచి తేజస్సు గలది. సర్వసుఖాలను సమకూర్చేది, చూడచక్కనిది. ఆ సభలో అగస్త్య మతంగాది సిద్ధమునులు, పితృదేవతలు, యమకింకరులు, రూపుదాల్చిన కాలచక్రం, యాగాలు, దక్షిణ దిక్కులోని దేవతలు, ఉగ్రతపస్సులు, కృతవీర్య జనమేజయ జనకాది మహారాజులు, మీ తండ్రి అయిన పాండు మహారాజు మొదలుగా గల పెక్కుమంది రాజఋషులను ఉంటారు. వీళ్ళంతా తనను ఎప్పుడూ సేవిస్తుండగా యమధర్మరాజు ప్రాణుల పుణ్య పాపాలను గూర్చి విచారిస్తూ ఉంటాడు.